Kusumahara సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభు. దానిలో మరొక అంశం వింటాము. 1929వ సంవత్సరంలో గుజరాత్కు చెందిన మహమ్మదీయుడైన యూసఫ్ ఆస్మాల్ హరనాథ ప్రభుని గురించి, ఆయన అద్భుత లీలల గురించి డాక్టర్ కంబోల్జా గారి ద్వారా తెలుసుకొనెను. డకోర్లో జరిగిన ప్రభు జన్మోత్సవంనకు ఆయన కంబోల్జా గారితోనూ ఇతర స్నేహితులతోనూ కలిసి వెళ్ళిరి. ఆయన హరనాథ ప్రభువు ఎప్పుడూ చూడలేదు. ఒక రోజున డాక్టర్ కంబోల్జా గారి వద్దకు వెళ్ళి తన అనారోగ్యమును గురించి చెప్పుకొనెను. డాక్టర్ ఆయనను పరీక్షించి చికిత్స చేసిరి. 2 రోజులైన తర్వాత ఆయన తిరిగి డాక్టర్ వద్దకు వెళ్ళి తన టెంపరేచర్ ఏమీ తగ్గలేదనియు గుండెలో నొప్పి వచ్చుచున్నదనియు చెప్పెను. డాక్టరు తగు చికిత్స చేసిరి. కానీ ఆయన పరిస్థితి మెరుగవలేదు. సరికదా ప్రమాదకర స్థితి వచ్చినది. ఆయన బంధువులందరూ కంగారు పడుచుండ్రి. ఆయన పరిస్థితి చూచి డాక్టర్ కంబోల్జా గారు ఆయనకు స్వస్థత కలుగజేయమని హరనాథ ప్రభుని ప్రార్థించిరి. తర్వాత కంబోల్జా గారు ఆయనను చూచుటకు వెళ్ళి ఆయన కొంచెం ఆరోగ్యముగా ఉండుట చూచి మీకు ప్రమాద స్థితి తప్పిపోయిందండ్రి. అప్పుడు యూసఫ్ ఆస్మాల్ కంబోల్జా గారికి ఈ మాదిరి విన్నవించుకునిది. డాక్టర్ సాహెబ్, నిన్న రాత్రి మీరు వెళ్ళిన తర్వాత శ్రీ హరనాథ ప్రభువు రాత్రి 12 గంటలకు నాకు కనబడి నా మంచము దగ్గర నిలబడిరి. నేను మేల్కొనియే ఉన్నాను. బాబా, విచారించకు, రోగము నుండి విముక్తుడవైనావు, నీ ప్రార్థన అల్లా విన్నారు అని ప్రభు అనేది. నేనప్పుడు ప్రభువునకు సాష్టాంగ నమస్కారము చేసుకొనుటకు మంచము దిగినాను. ఆయన నడిచి వెడుచుండెను. నేను ఆయన వెంట పరిగెడితిని. కానీ ఆయన పాదపద్మములను పట్టుకొనలేకపోతుని. ప్రభువు చాలా త్వరితముగా నడిచి వెళ్ళిపోయిరి. పరిగెత్తుతూ నేను కింద బోర్ల పడిపోయినాను. నా ముఖమునకు దెబ్బ తగిలినది అని యూసఫ్ ఆస్మాల్ చెప్పాను. డాక్టర్ కంబోల్జా గారు అతని ముఖం మీద వాచిన భాగమును చూచిరి. ప్రభుని అద్భుత లీలకు వారు ఉభయులు ఆశ్చర్యపడిరి. జై కుసుమహర.